నమస్తే, నేను మీ సతీష్. జాతీయ స్థాయిలో సంచలనం రేకెత్తిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం కేసు మరి రోజుకో కీలక మలుపు తీసుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ కేసులో ముడుపులు తీసుకున్న మూల విరాట్ ఎవరు అనే దిశగా సిట్ అధికారులు అడుగులు వేస్తున్న క్రమంలో మరొక సంచలనమైనటువంటి పేరు కూడా తెరపైకి వస్తూ ఉంది. మరి ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి మాత్రమే కాదు, మరి బిగ్ బాస్గా భారతీరెడ్డి పేరు కూడా చేరేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఏ మేరకు దానికి అవకాశాలు ఉన్నాయి, భారతీరెడ్డి గారి పాత్ర ఏ రకంగా ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా లిక్కర్ కుంభకోణం కేసు అనేటువంటిది అసలు ఒక ఊహించని మలుపులు తీసుకుంటా ఉంది. ఎక్కడైనా కూడా ఒక శాఖకు సంబంధించి ఆ శాఖలో కుంభకోణం జరిగింది, అవినీతి జరిగింది అంటే సంబంధిత శాఖ మంత్రి లేదా అందులో అధికారులు, దానికి సంబంధించిన వాళ్ళు చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ అసలు ఎక్కడా సంబంధం లేని ఎవరో IT అడ్వైజర్గా ఉన్న కేసిరెడ్డి రాజు ఏమన్నా అవ్వటం ఏమిటి, రాజంపేట లోక్సభ సభ్యుడిగా ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుడు మిథున్ రెడ్డి ఇందులో A4, Vijayasai Reddy A38గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అసలు సీఎంఓ కార్యదర్శి అలాగే సీఎం గారి ఓఎస్డి వీళ్ల పేర్లు రావటం, ఇవి కాక అసలు ఈ కుంభకోణంలో అప్పటి ముఖ్యమంత్రి సతీమణి పాత్ర కూడా ఉంది ఇందులో. ఆవిడ కూడా ఈ కేసులో ఒక నిందితురాలుగా ఆవిడ పేరు కూడా చేరుస్తారు అనేటువంటి చర్చలు అయితే జరుగుతున్నాయి. దానికి కారణాలు అంటే ఏమై ఉండొచ్చు, దీనిపైన మీ అబ్జర్వేషన్?
ఇప్పుడు భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్స్లో ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ బిగ్గెస్ట్ స్కామ్లో బిగ్గెస్ట్ ఒకటి. రెండోది, సిట్టు దర్యాప్తు వేగవంతం చేస్తూ ఉంది. మూడోది, అనూహ్యమైన మలుపులు తిరుగుతూ ఉంది. నాలుగోది, రోజుకొక కొత్త వ్యక్తి ఇందులో యాడ్ అవుతూ ఉన్నారు అక్యూజ్డ్ లిస్ట్లో. ఇంత పెద్ద అంటే లాగుతూ ఉంటే ఎక్కడ కదులుతుందో ఎవరు కదులుతారో తెలియని పరిస్థితి. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, మనం ఇదేదో కొంత లిమిటెడ్ పీపుల్ చేసిన స్కామ్ అని అనుకున్నాం మొదట్లో. ఐఏఎస్ ఇన్వాల్వ్ అయ్యారు, మీరు అన్నట్టు ఐపీఎస్ ఇన్వాల్వ్ అయ్యారు, పొలిటికల్ లీడర్స్ ఇన్వాల్వ్ అయ్యారు, ప్రొఫెషనల్స్ ఇన్వాల్వ్ అయ్యారు, అందరూ ఇన్వాల్వ్ అయ్యారు, ఇంటలెక్చువల్స్ ఇన్వాల్వ్ అయ్యారు, అందరూ ఇన్వాల్వ్ అయ్యారు. ఇంత పెద్ద స్కాము కాంప్లికేటెడ్గా ఎట్లా డిజైన్ చేశారంటే, ఒక సైంటిస్ట్, శాస్త్రవేత్త ఎంత తీక్షణంగా ప్రెసిషన్గా వర్క్ చేస్తాడో అంత ప్రెసిషన్గా డిజైన్ చేశారు లిక్కర్ స్కామ్ని. అంత ఇన్డెప్త్ మామూలు వాళ్ళు చేయలేరు. అందుకే ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో మనీ రకరకాల రూపంలో వాడారు, ఉపయోగించారు. అది బంగారం కావచ్చు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు కావచ్చు, సినిమాలు కావచ్చు, విదేశాల్లో కంపెనీలు కావచ్చు, రాజకీయంగా ఓట్లు కావచ్చు. ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ కొడుకు ఇందులో ఇన్వాల్వ్ అయినప్పుడు అక్యూజ్డ్గా, సరే వీళ్ళు రాజకీయపరమైన పైసలు వాడారు, వీళ్ళు సప్లై చేశారు కాంటెస్ట్ చేసిన ఎమ్మెల్యేలకి ఎంపీలకి అని ఒక ఎస్టాబ్లిష్ అయింది ఒక వార్త. అనూహ్యంగా ఇంకొక వార్త ఏమొచ్చింది, ఈ స్కామ్లో Tirupati urban development authority TUDA ఇందులోకి ఇన్వాల్వ్ అయింది, ఇన్వాల్వ్ చేశారు. అంటే తుడాకి సంబంధించిన చైర్మన్గా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తుడాకి సంబంధించిన వాహనాలు ఇందులో వాడాడు. ఇది లిక్కర్ స్కామ్లో అమౌంట్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి పర్ డే 1000 కిలోమీటర్స్ ఒక్కొక్క వాహనం తిరిగింది. 5 వాహనాలు వాడారు తుడాకి సంబంధించిన వాహనాలు. కొన్నది తుడా అమౌంట్స్ తోటి, తిరిగిన ఎక్స్పెన్సెస్ తుడాకి 4 కోట్లు పర్ మంత్. 50 మంది ఎంప్లాయీస్ని ఇందులో ఇన్వాల్వ్ చేశారు. ఆ ఎంప్లాయీస్కి పేమెంట్ తుడా పే చేసింది, Tirupati urban development authority. Per month per head 50,000. So employees TUDA, vehicles TUDA, payment. ఇంత విచ్చలవిడిగా తుడాని ఇన్వాల్వ్ చేసిన విషయం వెలుగులోకి వచ్చింది. రెండోది, మిథున్ రెడ్డి గారు వెలుగులోకి వస్తారు అని అనుకున్నాం, కానీ ఇప్పుడు ఆయన పాత్ర పూర్తిగా ఎస్టాబ్లిష్ అయింది. ఎక్కడ ఎస్టాబ్లిష్ అయింది? పిఎల్ఆర్ కంపెనీలో ఈ అమౌంట్ వచ్చింది, శివశక్తి డైరీలో ఈ అమౌంట్ వచ్చింది. ఈ రెండు వాళ్ళ ఫ్యామిలీ నడుపుతున్న బిజినెస్లు. ఇంకొకటి డాక్యుమెంటరీ టెక్నికల్ ఎవిడెన్సెస్ ఎక్కడికి వచ్చినాయి అంటే, ఇప్పుడు సపోజ్ ఈయన 24th April 2024లో ఎలక్షన్కి ముందు మిథున్ రెడ్డి సబ్మిట్ చేసిన ఎలక్షన్ అఫిడవిట్లో ఈ ప్రస్తావన తీసుకొచ్చారు. వాళ్ళకి సంబంధించిన పిఎల్ఆర్ కంపెనీ కానీ శివశక్తి కంపెనీకి కానీ 49.3 crores చూపించారు. సో ఈ అమౌంట్ అందులోకి వచ్చిందనేది ఎస్టాబ్లిష్ అయింది. రెండో అంశం, మిథున్ రెడ్డి గారు విచారణ సందర్భంలో కూడా వాళ్ళని అడ్వకేట్స్ రిమాండ్కి ఇస్తారా లేదా అన్న చర్చ వచ్చినప్పుడు వాళ్ళు అబ్జెక్ట్ చేసింది ఏంటంటే, ఈయన క్రైమ్ నంబర్ 21/2024లో ఈయన అదుపులోకి తీసుకున్నారు. ఈయనకి అన్ని సెక్షన్స్తో పాటుగా సెక్షన్ 409 పెట్టారు, criminal breach of trust అంటారు. ఆ ఒక్క సెక్షనే అంటే 10 సంవత్సరాలు లేదా యావజ్జీవ శిక్ష పడే సెక్షన్ అది. సో వీళ్ళు మాట్లాడినప్పుడు కూడా కోర్టులో ఆ సెక్షన్ ఒక్కటే స్ట్రాంగ్ ఉంది, అది తీసేయండి అని వాదించారు. అంటే ప్రైమా ఫేసి చూసినట్టయితే ఈయన ఖచ్చితంగా ఇందులో జైలు జీవితం తప్పదని వాళ్ళకు కూడా అర్థమైంది. నెల్లూరు జైలు ఇవ్వండి అని అడిగారు. అంటే వీళ్ళ మైండ్ ఫిక్స్ అయిపోయింది, ప్రిపేర్ అయిపోయారు, ఇన్వాల్వ్ అయ్యారని వాళ్ళకి తెలుసు, వాళ్ళ సంస్థల్లోకి పైసలు వచ్చినాయి అన్న విషయం తెలుసు. ఒక్క తిలక్ నగర్ డిస్టిలరీస్ నుంచి 280 కోట్లు వచ్చినాయి, ఓన్లీ ఒక డిస్టిలరీస్. అట్లా రకరకాల డిస్టిలరీస్ నుంచి వీళ్ళ అకౌంట్స్లోకి వచ్చినట్టుగా ఎస్టాబ్లిష్ అయింది. రెండో అంశం, ఈ ఎంపీ గారు మాట్లాడుతూ ఇంతకుముందు అంటే అరెస్ట్ కాకముందు ఏమన్నారు, నేను ఎంపీనా, నాకు లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్ ఏం సంబంధం అని మాట్లాడారు. మరి ఏం సంబంధం అన్నప్పుడు పోలీసు వాళ్ళు ఏం ఎవిడెన్స్ చూపించారు, ఈయన ఆ 7 డెన్నుల్లో 7 ప్లేసుల్లో ఎవరెవరితో ఏ రోజు ఏ ప్లేస్లో ఎక్కడ ఎంతసేపు ఏ ఫోన్ నంబర్ నుంచి ఎక్కడ కూర్చొని ఎవరితో మాట్లాడారు అన్ని ఎవిడెన్సెస్ చూపించారు, బయట పెట్టారు. సో ఎస్కేప్ అవడానికి వీల్లేని పరిస్థితి. తర్వాత జగన్ రెడ్డి గారికి కేసు ఏం సంబంధం అని వాదించారు ఇప్పటివరకు. మరి ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ 305 పేజీల ఛార్జ్ షీట్లో పేజ్ నెంబర్ 298, పేజ్ నెంబర్ 131లో ఈ అంతిమ లబ్ధిదారులు జగన్ రెడ్డి గారు అని పేరుందిగా.
మరి ఇప్పటిదాకా వాదించిన వాళ్ళు ఇప్పుడేం మాట్లాడటానికి లేదు, ఎందుకంటే ఈ విచారణ సంస్థలు కూడా టెక్నికల్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ప్రూఫ్ పెట్టిన తర్వాత మాట్లాడుతున్నారు. సో అనివార్యమైన పరిస్థితుల్లో కొన్ని ఒప్పుకోవాల్సి వచ్చింది, ఒక పాయింట్. సరే, ఇప్పుడు ఇంకా తేల్చవలసిన అంశం ఏంటంటే కొంతమంది విదేశాల్లో ఉన్నారు, ఎస్కేప్ అయి వాళ్ళకి రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చారు, వాళ్ళు వచ్చిన తర్వాత ఎవరి పేర్లు వస్తాయి అనేది ఒక సబ్జెక్టు. రెండోది, విజయసాయి రెడ్డి ఇంకా విచారణకు వెళ్ళలేదు, వెళ్తే ఆయన ద్వారా ఆయన విట్నెస్ విజిల్ బ్లోయర్ కదా, మరి ఆయన ఎవరి పేర్లు చెప్తాడు, సహకరిస్తాడా, అప్రూవర్గా మాడతాడా, మాడితే ఎవరి పేర్లు వస్తాయి, మిథున్ రెడ్డి గారి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఎవరి పేర్లు వస్తాయి, ఇవన్నీ పక్కన పెడితే బాలాజీ గోవిందప్పన్ అనే అతను బై ప్రొఫెషన్ ఆయన చార్టెడ్ అకౌంటెంట్, అది కూడా whole time director for Bharathi cements. Bharathi cements అంటే మేడం గారిది, జగన్ రెడ్డి గారిదని నేను అనట్లా. సరే, జగన్ రెడ్డి గారికి సంబంధించిన మిగతా మనుషులంతా ఈయనకి హెల్ప్ చేశారు, ఇరుక్కున్నారు. మరి ఈ బాలాజీ గోవిందప్పని ఇందులో ఇన్వాల్వ్ చేయటం వల్ల భారతీ సిమెంట్కి కూడా ఈ అమౌంట్స్ తరలి వెళ్ళినాయా అనే కోణంలో పూర్తి స్థాయి విచారణ జరిగితే తప్ప అప్పుడు మేడం గారు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా? ఎలాగైతే పిఎల్ఆర్ సంస్థ ద్వారా మిథున్ రెడ్డి ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చిందో, ఎలాగైతే కసిరెడ్డి డీకాట్ లాజిస్టిక్స్ వల్ల రకరకాల వ్యక్తులు ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చిందో, ఎస్పీవై ఆగ్రో ద్వారా శ్రీధర్ రెడ్డి ఎలాగైతే ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చిందో, సో దీని ద్వారా మరి భారతీయ సిమెంట్లకు కూడా ఒకవేళ అమౌంట్స్ వెళ్ళి ఉంటే మరి అనివార్యమైన పరిస్థితుల్లో బిగ్ బాస్ ఒకరు కాదు ఇద్దరని తేలే అవకాశం కూడా ఉంది. ఏదేమైనా కూడా ఇంకా విచారణ చివరి స్థాయికి వచ్చిన మాట వాస్తవమే. అయితే వీళ్ళందరూ ఇంకా పూర్తి స్థాయిలో బయటకు వస్తే ఈ విషయాలు కూడా మనకు వెలుగులోకి వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
అంటే ఇక్కడికి చూసుకుంటే ప్రధానంగా విజయసాయి రెడ్డి మరి ఆ పార్టీలో నెంబర్ 1గా ఉన్న జగన్మోహన్ రెడ్డి తర్వాత నెంబర్ 2గా ఆయన్నే చూశారు చాలా వరకు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తులు అంటే 1.0 అక్రమాస్తుల కేసుల్లో మరి ఆయన A1 అయితే A2, మరి ఇక్కడ కూడా A1గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు A2 Vijayasai Reddy అవ్వాలి కదా, అంటే నెంబర్ 2గా మళ్ళీ గోవిందప్ప బాలాజీని ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం దేనికంటారు?
ఇప్పుడు Vijayasai Reddy is a professional chartered accountant for YS Rajasekhar Reddy family since last 3 decades. Rajareddy గారికి, రాజశేఖర్ రెడ్డి గారికి, జగన్ రెడ్డి గారికి. ఇంకొక అంశం ఏంటంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళకు కూడా తెలియని అక్రమ సక్రమ ఆస్తుల చిట్టా అంతా విజయసాయి రెడ్డి దగ్గర ఉంది. మరి ఆయన ఎప్పుడైతే A2గా ఉండి బయటికి రావాల్సిన అనివార్య పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇంకొక అంశం ఎందుకు వచ్చింది? ప్రతి నెల లిక్కర్ స్కామ్లో వచ్చిన సొమ్ములో 90% బిగ్ బాస్కి వెళ్తున్నాయి అని ఎస్టాబ్లిష్ అయింది. నేను చెప్పిన మాట కాదు, దర్యాప్తు సంస్థ చెప్పిన మాట. ఇంకొక అంశం ఏం వెలుగులోకి వచ్చింది? ఆ పార్టీలో 5 సంవత్సరాల్లో ఉన్న ఇద్దరు ఎంపీలకి పర్ మంత్ 5 కోట్లు ఇచ్చారంట. ఒక ఎంపీ ఇప్పుడు అరెస్ట్ అయ్యారు, ఇంకొక ఎంపీకి కొంతకాలం ఇచ్చి ఆపేశారంట. ఆ లొల్లితోటే ఇప్పుడు A2గా ఉన్న అతను బయటకు వచ్చాడు. ఇది ఒకటి వెలుగులోకి వచ్చింది. సో ఆయన బయటకు వచ్చిన తర్వాత ఆయన స్థానాన్ని ఎవరు ఫుల్ఫిల్ చేయాలా? భారతీయ సిమెంట్లో హోల్ టైం డైరెక్టర్గా ఉన్నటువంటి గోవిందప్పన్ బాలాజీ.
సేమ్ ప్రొఫెషన్ కదా. సో ఆయన ఫుల్ఫిల్ చేశారు ఆ స్థానం. సో ఆయన్ని ఎందుకు ఇన్వాల్వ్ చేశారు, ఎందుకు ఇన్వాల్వ్ చేయాల్సి వచ్చిందని లాజికల్గా మనం ఆలోచించినట్టయితే ఈ లిక్కర్ స్కామ్లో డబ్బులు ఎట్లయితే రకరకాల రూపాల్లో రకరకాల కంపెనీల్లోకి వెళ్ళినాయో, మరి ఈయన డిజైన్ చేసి ఏమన్నా భారతీయ సిమెంట్లో కూడా ఈ అమౌంట్ కొంత అటు వెళ్ళినాయా అన్న డైవర్ట్ ఏమన్నా చేశారా?
డైవర్ట్ చేయడం.
అది కూడా డైరెక్ట్ కాదు, సూట్ కేస్ కంపెనీల ద్వారా. ఈ తెలివితేటలు బాగున్నాయి, డైరెక్ట్గా చేయరు. ఈ సూట్ కేస్ కంపెనీల ద్వారా ఏమన్నా చేశారా? ఇది తేలాలంటే ఈ క్యాష్ హ్యాండ్లర్సా లేకపోతే క్యాష్ గోడౌన్లకి హెడ్లుగా ఉన్న ఐఐటియన్స్, అది కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, సైమన్ ప్రసాద్ కావచ్చు, పురుషోత్తం కావచ్చు, ఈ 6+2 దుబాయ్లోను థాయిలాండ్లో ఉన్నారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత ఈ అమౌంట్ ఏ సూట్ కేస్ కంపెనీ ద్వారా ఇంకా ఎవరికి ఏ సిమెంట్ కంపెనీలోకి వెళ్ళింది అనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనకు తెలియాల్సిన అంశం ఇది.
Thank you.
Thank you.